కీలకమైనటువంటి ఘట్టానికి, చివరి ఘట్టానికి రాబోతున్నాం. ఎన్టీఆర్ అసలు ఆయన చూస్తేనే మనకి ఒక దేవుణ్ణి చూసినట్టుంటుంది. పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు పార్టీ అధికారంలో రెండుసార్లు వచ్చిన సాంస్కృతిక విభాగం లేదు. సారా వ్యతిరేక ఉద్యమం జంజామారుత ప్రభంజనంలాగా సాగుతున్నప్పుడు నేను ఆఖరాట సారా సంహారం పేరుతో వీధి నాటకం రాస్తే తెలుగు కళామండలి తెలుగుదేశం అనుబంధ విభాగం అనే పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శిస్తుంటే అన్నగారు ఆ ప్రదర్శనలకి గడ్డిపేట ఆహ్వానించారు. ఆ ప్రదర్శనలు చూసి మాతో కలిసి నినాదాలు చేసి వెంటనే వేదిక మీద వారు ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు సాంస్కృతిక విభాగం లేని కొరత తెలిసింది. ఈ క్షణంలో సాంబశివరావు నాటిక చూసిన తర్వాత పార్టీకి సాంస్కృతిక విభాగాన్ని ప్రకటిస్తున్నానని ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆ రోజు నాకు సినిమా రచనకు అవకాశం ఇచ్చారు. ఆయన చెప్పిన మేరకు అవతార పురుషుడు అనేటువంటి టైటిల్తో కథని తయారు చేయడం జరిగింది. అయితే సాగర సంగమంలో కమల్ హాసన్ చెప్పినట్టు ఉండాలండి అన్నట్టు అది లేదు కాబట్టి రామారావు గారు వెంటనే వెనుగెళ్ళు వెళ్ళిపోవడం, ఈ కార్యక్రమాలన్నీ జరిగిపోయినాయి. కాబట్టి ఆయనతో అత్యంత సన్నిహితంగా దాదాపు ఇరవై సార్లు నేను కూర్చొని గంటలు గంటలు చర్చించడం జరిగింది. ఆ అనుభూతులన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇక మన పురస్కార గ్రహీత పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదికి పూర్వం అన్నగారు రాముని మించిన రాముడు, రాముడు మంచి బాలుడు, చక్కగా బుద్ధిమంతుడు అనేటువంటి పాత్రను ధరిస్తున్నటువంటి సందర్భంలో చిన్న వైబ్రేషన్ వచ్చింది. ఆ వైబ్రేషన్ వచ్చినప్పుడు చలసాని అశ్విని దత్తు బాపయ్య గారి దర్శకత్వంలో యుగపురుషుడు సినిమా తీస్తూ రామారావుని విభిన్నంగా చూపించాలి అనుకున్నప్పుడు అశ్విని దత్ గారు వీరిని వాలేశ్వరరావు గారిని తీసుకొని వెళ్ళారు. రామారావు గారిని చూసి ఆయన బెల్ బాటం ప్యాంట్ అనేటువంటిది, బాగా పెద్ద కాలర్ ఉన్నటువంటి షర్టు, పువ్వులు పువ్వుల షర్టుల్ని ఆయన దుస్తులు తయారు చేస్తే అక్కడి నుంచి రామారావు గారికి ఒక డిఫరెంట్ డైమెన్షన్ స్టార్ట్ అయింది. మాస్ హీరోగా రామారావుకి అక్కడి నుంచి ఒక తిరుగులేని ప్రభంజనం. అక్కడి నుంచి దాదాపు రామారావు గారికి ముప్పై సినిమాలు వాలేశ్వరరావు గారు పనిచేశారు. అంటే రామారావు గారు బసవతారకమ్మ ఇద్దరూ కూడా వేకుజామున మూడు గంటలకు మాట్లాడేటప్పుడు కూడా అక్కడికి వెళ్ళగలిగిన ఏకైక వ్యక్తి వాలేశ్వరరావు గారు. ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం ఏమిటంటే రామారావు గారికి నాగేశ్వరరావు గారికి తీవ్ర వైరుధ్యం ఉన్న దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ప్రొడ్యూసర్గా సత్యం శివం అనే సినిమా తీశారు. అప్పుడు మంగళదీప్ అనేటువంటి షోరూమ్ మెడ్రాస్లో స్టార్ట్ చేస్తే రామారావు గారు స్వయంగా వాలేశ్వరరావు గారిని తీసుకుని వెళ్ళి నాలాగానే బ్రదర్ కూడా మంచి మంచి పూల పూల చొక్కాలు వేయించాలి అని చెప్పి సెలక్షన్, నాగేశ్వరరావు గారి సెలక్షన్ రామారావు గారు చేశారు. అంత రామారావు గారి ఒక ఆ టర్నింగ్ పాయింట్కి ఒక కీలకమైనటువంటి వ్యక్తి వాలేశ్వరరావు గారు. ముప్పై సంవత్సరాల పాటు రామారావు గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఒక పది మంది వ్యక్తుల్లో వాలేశ్వరరావు గారు ఒకరు కావటం చాలా సంతోషించదగినటువంటి విషయం. అటువంటి అన్నగారికి ప్రియ భక్తుడు, అత్యంత ఆత్మీయుడైనటువంటి వాలేశ్వరరావు గారికి మా పరిషత్ తరఫున ఎన్టీఆర్ పురస్కారాన్ని అందిస్తున్నాం. తర్వాత టైగర్ అనేటువంటి సినిమాకి రామారావు గారు, రజనీకాంత్ ఇద్దరు చేస్తే వాలేశ్వరరావు గారిని పిలిచి బ్రదర్ రజనీకాంత్ గారికి కూడా మాలాగా మంచి డ్రెస్సులు కుట్టించండి అని చెప్పి ఆయనే సెలెక్షన్ చేశారు రజనీకాంత్ గారికి. మనం ఈ మీటింగ్లో కూడా రజనీకాంత్ గారు గుర్తుపెట్టుకున్నారు. వాలేశ్వరరావు గారిని తమ సముచిత స్థానంలో ఆశీనులు కావాల్సిందిగా కోరుకుంటూ మంత్రివర్యులు శ్రీ రవికుమార్ గారు, శాసనసభ్యులు శ్రీ సాంసద్ని సన్మానిస్తారు. ముందుగా పూలదండ, ముందుగా పూలదండ రవి గారు, రవికుమార్ గారు ముందుగా పూలదండ, తర్వాత శాలువ, తర్వాత తలపాగా. సార్, గత నాలుగు సంవత్సరాల నుంచి ఎన్టీఆర్ రంగస్థల పురస్కార గ్రహీతలకు కేంద్ర ప్రభుత్వం అన్నగారి స్మారకార్థం ప్రచురించినటువంటి వెండి జ్ఞాపికను బహుకరిస్తున్నాం సార్. మీరు అందరూ డీజీపీ గారు, జనార్దన్ గారు అందరూ కలిసి ఈ జ్ఞాపికను బహుకరించవలసిందిగా కోరుకుంటున్నాం. వేదిక పైన అందరూ పెద్దలందరూ కూడా పుష్పాభిషేకం చేయవలసిందిగా కోరుకుంటూ, ఒక్క నిమిషం సార్, వాలేశ్వరరావు ఒక్క నిమిషం. తదుపరి వాలేశ్వరరావు గారి స్పందన. కూర్చోండి సార్, అక్కడే అక్కడే కూర్చోండి.
ఎన్టీఆర్ పరిషత్ కమిటీ పెద్దలు, మరి అనంతవరం గ్రామ ప్రజలు, ఆశీనులైన పెద్దలు, అలాగే పూర్వ సోదరులైన పాండురంగారావు గారు, వారి బ్రదర్స్కి, వారి కుటుంబ సభ్యులకి జీవితంలో మర్చిపోలేని దినంగా నేను కూడా భావిస్తున్నాను. ఎందుకంటే నేను చెప్పాల్సినవన్నీ కూడా మా జనార్ద గారు, రామారావు గారి ఫ్యామిలీ, ఆయన మనస్తత్వం, వారి ఒక విధి విధానాలు ఏంటన్నది అన్నీ వివరించారు. నా తల్లిదండ్రులు చేసుకున్న పౌరపణ్యంతో వాళ్ళు ఏ లోకాన్ని ఉన్నా కానీ నన్ను ఆశీర్వదిస్తూ నేను ఈ స్థితిలో ఉన్నానంటే వారికి కృతజ్ఞతలుగా తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే టైలర్ అంటే ఒక సామాన్యంగా ఏదో దుస్తులు కుట్టుకుని లేదా విలేజ్లో పల్లెటూళ్ళ అరుగుల మీద చేసుకుంటూ వాళ్ళకి కళ్ళు కనపడక ఇంట్లో సాధక బాధకాలు ఇలాంటి వ్యవస్థలు. నేను కూడా సామాన్య రైతు దగ్గర నుంచే వచ్చాను. కష్ట సుఖాలంటే ఏంటో తెలుసు. పని నేర్చుకునే టైంలో నాది కృష్ణా జిల్లా వేంపాడు గ్రామం అనేసి మానకొండకు ఒక మూడు కిలోమీటర్లు. రోజు పొద్దున పూట క్యారేజీ కట్టుకుని మా ఊరు నుంచి రైలు బండి ఎక్కి మళ్ళీ రాత్రి పన్నెండుకి పదకొండింటికి ట్రైన్ ఎక్కి వెళ్ళి జీవితంలో ఎన్నో కష్ట సుఖాలు, ఏ వ్యక్తి అయినా కానీ కష్ట సుఖాలు పడందే పేరు ప్రఖ్యాతలు రావు. అలాగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో టైలరింగ్ షాప్ అనేది పెట్టడం జరిగింది. దరిమేల దత్తు గారు ఒక కస్టమర్గా వచ్చి అలా పరిచయం అయ్యి అశ్విని దత్తు గారు, ఆయన అప్పటికే ఎదురులేని మనిషి, అంత క్రితం ఇంకా ఒకటి రెండు సినిమాలు తీశారు. ఆయనకు ఆలోచన ఎందుకు వచ్చిందో నాలాంటి వాడిని ఈ స్థితికి తీసుకురావాలనేసి ఆయనకు ఆలోచన వచ్చి ఉంటుంది, భగవంతుడు అలా కల్పించి ఉంటాడు అనుకున్నాను నేను. ఏమైనా రామారావు గారికి డ్రెస్సులు కుడతావా నువ్వు అన్నాడు. నాకు భయం వేసింది, రామారావు గారికి నేను చేయటం ఏంటి సార్ అని. నువ్వు కదరా నేను తీసుకెళ్తాను, ఒకసారి కొలతలు కూడా తీసుకుంది కానీ రమ్మన్నారు. తీసుకెళ్లారు. పెద్ద ఆయన అన్నగారిని చూడంగానే ఎంతటి వాడికైనా కానీ చేతులు వణుకుతూ ఉంటాయి అన్నమాట. ఆ మహానుభావుడు అలా మెజర్స్ ఇచ్చి చూస్తాను తీసుకురా అన్నాడు. తీసుకెళ్ళి ట్రైల్ వేసి చూసాం. ఆయన ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యి, సరే ఈ చిత్రాన్ని కంటిన్యూగా నువ్వే చేయన్నాను. ఆ చిత్రంలో రకరకాల డ్రెస్సులుగా యంగ్ యూత్గా ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాల కుర్రవాడు ఎలా ఉంటాడో ఆయన ఆ రకమైన ఒక చేంజ్ కనపడింది, నాకే తెలియదు అది. దాని నుంచి కంటిన్యూషన్గా చేసి మిగతా చిత్రాలు కూడా కొండవీటి సింహం, వేటగాడు, గజ దొంగ, ఇంకా ఇలాంటి డ్రైవర్ రాముడు ఎన్నో. ఆయన ఎలాగంటే ఆయన కుటుంబంలో ఒక సభ్యుడిగా ఇప్పుడు చెప్పారు, ఆయన స్వతంత్రంగా ఇంట్లోకి వెళ్ళి, నేను ఒకప్పుడు ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళాలంటే భయం వేసిన వాడిని, అలాగా ఆయన మేకప్ వేసుకునే టైము కరెక్ట్గా తెల్లారుజామున నాలుగు మూడున్నర నుంచి నాలుగు ఐదు మధ్యలో అప్పుడు ఫ్రీగా ఉంటారు. మహాతల్లి అమ్మగారు బసవతారకమ్మ గారు, వారిద్దరు కూడా కుటుంబ విషయాలు కానీ ఇతర విషయాలు కానీ చర్చించుకోవడానికి వారికి అదే సమయం. ఆ మధ్యలో మేము డ్రెస్సులు తీసుకెళ్ళి చూపించి చేస్తూ ఉన్నప్పుడు ఏమిటి విజయవాడ కబుర్లు, విజయవాడ విశేషాలు ఏంటనేసి ఆయన అంత గుర్తున్నా కూడా విజయవాడ విశేషాలు అడుగుతూ ఉండేవాడు అనమాట. అలాంటి వ్యక్తి. అలాగే సాహసవంతుడికి నేపాల్ ఫస్ట్ టైం ఆయన కూడా రావటం, పదిహేను రోజులు నేపాల్లో ఉన్నాం. అమ్మగారు కూడా వచ్చారు. ఆయన పొద్దున పూట మనం ఇడ్లీలు చ అట్లు అయ్యి తింటాం, చక్కగా పెరుగన్నం తోడేసినది. ఆయన భోజనం చేసిన తర్వాత నీకు పని లేదు కాబట్టి అమ్మగారితో అంతా తిరిగేసి సాయంకాలం రా అని చెప్పేవాళ్ళు అనమాట. ఆ మహాతల్లి ఏ లోకాన ఉందో కానీ ఈనాటికి కూడా పెద్దలు మన తల్లులు, అంటే నాకు ఇప్పటికి డెబ్బై మూడు సంవత్సరాలు, ఆవిడికి ఆనాడు ఎంత వయసు ఉందో మనం నేర్చుకోవటానికి నాకు అలాంటి అవకాశాలుగా ఆవిడ మంచి చెడులు చెబుతూ ఉండేది అలాంటి తల్లి. అలాగే అన్నగారి దగ్గర క్రమశిక్షణ, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎవరిని ఒప్పించకూడదు, ఎవరిని మంచి చేయాలి, అణిగిమణిగి ఎలా ఉండాలి ఏంటి అనేసి ఆ మహానుభావుడి దగ్గర నేర్చుకున్న బట్టే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాననేసి నేను అనుకుంటున్నాను. దానికి తోడు అంతటి గొప్ప మహానుభావుడు ఒక టైలర్గా ఒక సినిమా టైటిల్స్లో మొత్తం అందరిని మేకప్ మ్యాను, హీరోయిన్ అందరినీ కలిపేస్తూ ఉంటారు. దత్తుగారి చిత్రంతో స్టార్ట్ అయినప్పుడు చిత్రంలో ఒక ప్రొడ్యూసర్కి ఒక డైరెక్టర్కి ఒక సింగిల్ టైటిల్ కార్డు, దానికి కూడా లెంగ్త్ పెరుగుద్ది, చాలామంది వేయరు. ఇలా వేయండి అనేసి ఆయనకి సలహా ఇస్తే మొత్తం ఇవాళ వరకు కూడా చరిత్రలో టైలర్ అన్న వాళ్ళకి సింగిల్ టైటిల్ కార్డు వేయటం ప్రపంచంలో ఎక్కడా లేదండి. ఇప్పటికి ఏ సినిమా వేసినా ఏం వేసినా కానీ దేశ దేశాల నుంచి నాకు దగ్గర కస్టమర్లు వస్తూ ఉంటారు ఇప్పటికీ.
ఆ సినిమా చూడగానే ఏ గురుగారి సినిమా వస్తుంది చూడు చూడు అంటే చెప్తా. అంతటి చరిత్ర ఆయన పేరు ప్రఖ్యాతలు ఈ భూమి మీద సువర్ణాక్షరాలుగా ఎంతకాలం నిలిచి ఉంటాయో మా సంస్థని, మా పేరుని ఆ మహానుభావుడు నిలిపాడు. ఆయనకి ఏ లోకంలో ఉన్నా కానీ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి మాలాంటి వారిని ఇంకా ఎదుగుదలకి మూలకారకమైన మహానుభావుడు. ఒక్క ఆ నటన వృత్తే కాదు, రాజకీయంగా కూడా. ఇప్పుడు జనార్దన్ గారు చెప్పారు, పార్టీలో ఉన్నదే ఆయనకు కావాల్సింది ఏంటంటే పేదవాడి ఒక జీవితం, ఒక మట్టి పిడతలో భోజనం చేస్తున్న ఒక పూరుగుడిసెలో ఉంటున్న మనిషిని ఏ స్థితి ఏ స్థితికి తీసుకెళ్ళాలి ఏంటన్నది మహానుభావుడు ఆయన కలలుగన్న కళ. ఇప్పుడున్న ప్రభుత్వం నాయకులు అందరూ కూడా ఎంతో స్థాయికి ఎదిగారు, ఎదుగుతున్నారు. నేను చూసి ఆనందిస్తున్నాను. ఈ రోజున నన్ను ఇంకా చెప్పాలంటే రామారావు గారి గురించి రోజుల తరబడి చాలా చాలా ఒక్కొక్కడికి ఒక ఇంట్రెస్ట్గా ఆయనకు పరిచయమైన ప్రతి వ్యక్తి కూడా ఒక కథలాగా చెప్పుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఆయన అలా కల్పించాడు మహానుభావుడు. ఒకరి దృష్టి రాముడు, ఒకరి దృష్టి కృష్ణుడు, ఒకదానికి రావణాసురుడిలాగా అలా కనిపించిన వాళ్ళల్లో మహానుభావుడు వెంకటేశ్వర స్వామి స్వరూపమైన అలాంటి స్వరూపాన్ని జన్మలో అలాంటి వ్యక్తి భగవంతుడు మళ్ళీ పుట్టిస్తాడా మనం చూస్తామన్నది కాకుండా నిజాయితీగా దాని మీద ఆయన కళ, ఆయన ముఖ కళావళికలు అలాంటివి, ఆయన ముఖం కళలో కూడా ఒక కొలతలు ఉన్నాయి. ప్రతి మనిషికి ఒక ఫేస్కి ఈ ముక్కు ఎంత ఉందో, ఈ నసలు ఎంత, ఈ నసల నుంచి పైకి ఎంత ఉండాలి, కరెక్ట్ అయిన కొలతల ఫేస్ అయింది. అందుచేత ఆ మనిషికి ఆ చూస్తానికి కూడా ఆ కళలో ఒక గంభీరమైన ఒక భగవత్